ఉంది.
సో మీరు ఏమన్నా రాజకీయాల్లోకి వచ్చే ఉద్దేశం ఉందా? వస్తే ఏ పార్టీకి సపోర్ట్ చేస్తారు?
రాజమండ్రి ఆఫర్ చేశారు పార్టీ వాళ్ళు, ysrcp నుంచి.
ఏ పార్టీ నుంచి?
అయితే నేను ఫీల్ అయింది ఏంటంటే, నేను ఎక్కడో తెలంగాణలో ఉన్నాను, మరి తెలంగాణ నుంచి నేను వచ్చి మూడు నెలల లోపల ఎంపీగా పోటీ చేయడం కరెక్ట్ కాదు ఒకటి. రెండోది, తెలంగాణ వదిలేసి టోటల్గా రావాలంటే ఇమీడియట్గా కష్టం. మరి మూడు రోజులు ఇక్కడ మూడు రోజులు అక్కడ అంటే గెలిచిన తర్వాత అది ఇంకా పెద్ద తప్పు అవుతుంది. ఎందుకంటే ప్రజలు ఎన్నికల్లో మనల్ని అవకాశం ఇవ్వడమే వాళ్ళ కష్టాలను దూరం చేయడానికి, చూసుకోవడానికి. మరి మూడు రోజులు నేను అక్కడికి వెళ్ళాలి, మూడు రోజులు సినిమాలు మానేసిన అక్కడ ఇక్కడ అంటే అది కరెక్ట్ కాదు. కాబట్టి నేను ysrcp గవర్నమెంట్కి ధన్యవాదాలు చెప్తున్నాను నాకు ఈ అవకాశం. ఎందుకంటే రాజమండ్రికి నేను చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారు, సో వాళ్ళే సజెస్ట్ చేసి పార్టీ ద్వారా చెప్పారు. వాళ్ళందరికీ నేను వెనకాల చాలామంది ఎమ్మెల్యేస్ ఉన్నారు, మినిస్టర్స్ ఉన్నారు, ఎంపీస్ కూడా ఉన్నారు, నా పేరు సజెస్ట్ చేసిన వాళ్ళు. అది ఎప్పుడు నేను మర్చిపోను. నా మీద అంత నమ్మకంతో ఒక సూటబుల్ క్యాండిడేట్ అని చెప్పి చెప్పడం వాళ్ళు thanks. కానీ నా సైడ్లో నేను అనుకుంది ఏంటంటే, ఒక రాజకీయ నాయకుడు అంటే ఎక్కడి నుంచో వచ్చి అక్కడ తీసేసుకుని జనాల కష్టాలు అప్పుడప్పుడు కనుక్కొని చేయడం కరెక్ట్ కాదు. అక్కడే కనీసం ఒక ఒక ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు ఉంటేనే ఏమేం జరుగుతుందో తెలుస్తుంది, అటు ఇటు రావడం. అంచేత నేను అక్కడ నేను లేదండి. ప్రస్తుతానికి ఏంటంటే ఎక్కడ నేను ఇప్పుడు కమిట్మెంట్ అటు ఆంధ్ర కానీ తెలంగాణ కానీ, మొన్న లాస్ట్లో తెలంగాణ బైఫర్కేషన్ టైంలో కేసీఆర్ గారికి నేను సపోర్ట్ చేశాను. బైఫర్కేషన్ నేను ఫస్ట్ చేసింది నేనే. అయితే రాజకీయం తీసుకుంటే నాకు గురుగారు ఎవరంటే చంద్రబాబు నాయుడు గారే. చంద్రబాబు నాయుడు గారు తీసుకెళ్ళింది ఎవరంటే రామ్మూర్తి నాయుడు గారు, ఆయన తమ్ముడు. రామ్మూర్తి నాయుడిని పరిచయం చేసిందంటే ఇక్కడే తిరుపతిలో బత్తాల నాగరాజు నాయుడు అని చెప్పేసి పాకాల బస్సు ఆర్టీసీ కండక్టర్ అభిమాని, ఆయన వెళ్ళి రామ్మూర్తి నాయుడికి పరిచయం చేసి, అంటే నాకు ఎన్నో సంవత్సరాల నుంచి ఆయన అభిమాని, ఆయన తీసుకెళ్ళి చంద్రబాబు నాయుడు గారికి పరిచయం చేసి అప్పుడు చంద్రబాబు నాయుడికి టోటల్గా నేను క్యాన్వాసింగ్ చేశాను. అంతేగాని టికెట్ అడగల. పాలిటిక్స్ ఏంటనేది నాకు నేర్పించింది అంతా tdp, చంద్రబాబు నాయుడు. సో అది నేను ఎప్పుడు మర్చిపోను. రేపు నేను రాజకీయంలో ఏ పార్టీ అయినా వెళ్ళవచ్చు, సెంట్రల్ పార్టీ అని ఉన్నాయి. గురుగారు నాకు పాలిటిక్స్ ఎవరంటే చంద్రబాబు నాయుడు గారే, మంచి అడ్మినిస్ట్రేటర్. ఇదేంటంటే టైం అండి, టైంలో బట్టి ఏంటంటే మనుషులు ఎక్కడో ఎవరో చేసిన తప్పుకి గురి అవుతుంటారు, చెడ్డ పేరు వస్తుంది, మళ్ళీ వస్తుంది. కానీ తప్పకుండా ఒక మంచి అడ్మినిస్ట్రేటర్ ఆయన మళ్ళీ ఆయన రావాలి. ఎందుకంటే ఒక అడ్మినిస్ట్రేటర్స్ మనకు కావాలి. సో నేను ఒకటే చెప్తున్నానండి ప్రజలకు, ఏం చెప్తున్నానంటే సీఎం ఎవరో చెయ్యాలి, సీఎంని ఎవరు మనం చేయాలని మీరు అది వదిలేయండి. సో గ్రామీణ ప్రాంతాల నుంచి నేను చెప్ చెప్పేది ఏంటంటే, మీకు జీవితంలో మీకు ఎవరు హెల్ప్ చేశారు, మిత్రులు, మీకు ఎవరు మీకు సాయం చేశారు కష్టాల్లో వాళ్ళకి మీరు సపోర్ట్ చేయండి. వాళ్ళు ఏ గవర్నమెంట్ రావాలో ఏ నాయకుడు రావాలో వాళ్ళు చూసుకుంటారు. అంటే నేను చెప్పిన సర్పంచ్ నుంచి కార్పొరేటర్ నుంచి, ఇప్పుడు గల్లీలో నీళ్లు రావట్లేదంటే సీఎం తిడితే ప్రయోజనం లేదు, కార్పొరేటర్ మీకు కావాలి. సో కా అక్కడి నుంచి మీరు మంచి వాళ్ళని ఎన్నుకొని పోతే ఆటోమేటిక్గా మీకు ఏంటంటే అన్నీ బాగుంటాయి. కాబట్టి మా మే ఆయన్ని సీఎంగా పెట్టాలి, ఈయన్ని తీసేయాలి అని అలా కాకుండా మీరు ఆ లెవెల్ నుంచి స్టార్ట్ చేయండి, అందరూ సుఖంగా ఉంటారు, అందరూ హ్యాపీగా ఉంటారు. నేను ఆ పార్టీ ఈ పార్టీ చెప్పను, ఎందుకంటే ఇది చాలా పెద్ద సముద్రం. చాలామంది ఏంటంటే పార్టీలో జాయిన్ అవ్వడం కూడా ఏంటంటే చాలా కోరికలు చాలా కలలతో వెళ్తారు. కొన్ని జరుగుతాయి, కొన్ని జరగదు. జరగకపోతే వెంటనే తిడతారు మాకు చేయలేదని చెప్పి. అందుకే అలా కాకుండా కొంచెం బ్రాడ్ మైండ్గా ఉండి ఆఖరికి ఏంటంటే ఈ డబ్బులు పంచిపెట్టడం వీటిలో మీరు ఇది అవ్వకుండా, ఎందుకంటే ఐదు సంవత్సరాలు మీరు భరించాలి. ఒక మనిషిని మీరు ఎలక్ట్ చేస్తే ఐదు సంవత్సరాలు. సో గతంలో ఆయన మనిషి ఏంటి, ఇప్పుడు ఏంటి, ఈ మనిషి నమ్మకంగా చేస్తాడా, మీకు నమ్మకం ఉంటే చేయండి. అంతేగాని స్టేట్మెంట్లు అది ఇది అంటే మేనిఫెస్టోలు మేనిఫెస్టోలు ఉన్నాయి, ఆ మేనిఫెస్టోలు మరి జరుగుతాయా జరగదా అది కూడా మనం ఆలోచించాలి. ఈరోజు అందరూ చదువుకున్న వాళ్ళు ఏదోదో అంటారు ఇష్టానికి, అరే జరుగుతాయా ఎలా జరుగుతాయి అది కూడా ఆలోచించండి. అవసరం మనకి ఇప్పుడు ఏం కావాలి, గ్రామీణ ప్రాంతం వాళ్ళకి ఒక ఇది ఉంది, ఇప్పుడు వాళ్ళకి ఏదో రోడ్డు ఫ్లైఓవరు ఇవన్నీ వాళ్ళకి అవసరం లేదు, వాళ్ళ రిక్వైర్మెంట్స్ వేరే, అది చూసుకోండి. అలాగే మిడిల్ మిడిల్ క్లాస్ మిడిల్ వాళ్ళు, పెద్దవాళ్ళు, ఇండస్ట్రియలిస్టు వాళ్ళు, అట్లా చూసుకొని మొత్తానికి అందరూ హ్యాపీగా ఉండాలి, అందరూ ఉండాలి. నేను పాలిటిక్స్ ఏంటనేది ఇంకా నేను ఏమీ నిర్ణయించుకోలేదు.
తెలుగుదేశం పార్టీ తరపు నుంచి కూడా గుంటూరు జిల్లా రాప్తాడు నుంచి కూడా మిమ్మల్ని పోటీ చేయమన్నట్టు కూడా వెనుకనే పరిస్థితి.
అడిగారు, అది స్నే అడిగారు, అది కూడా ఇదే చెప్పాను, నేను అక్కడ ఉండాలి, నేను ఎక్కడో ఉండి అక్కడికి వచ్చేసి రేపల్లిలో మీరు పోటీ చేయాలంటే చేయొచ్చు, ఐదు సంవత్సరాలు టైం కావాలి అంటే లా లెక్క ప్రకారం. ఐదు నెలల్లో వచ్చేసి నువ్వు చెయ్యి అంటే ఎట్లా? ఒక మనిషి అక్కడ చాలా మంచి పనులు ఆయన చేసి ఉండొచ్చు, అతనికన్నా నేనేం బెటర్గా చేయగలుగుతాను నేను ఆలోచించాలి కదా, చెప్పడం కాదు. ఇప్పుడు నాలాంటి వాడు సినిమా ఆర్టిస్టు, ఇన్ని సినిమాలు చేసి ఇంత పేరు సంపాదించిన వాడు ఏదో ఇష్టానికి నేను వాగడం కాదు, నిజంగా చేయగలిగితే నేను చెప్పాలి చేస్తానని. నాకన్నా బెటర్గా చేస్తాడంటే అతనే బెటర్ కదా, నేను చేయలేని పరిస్థితిలో నేను తప్పుకోవాలి. నాకన్నా బెటర్ చేస్తారంటే నేను ఆయనకే నేను వదిలేస్తాను, లేదు ఆయనకన్నా నేను బెటర్గా చేయగలుగుతాను నమ్మకం ఉంటే అప్పుడు నేను వెళ్తాను. కానీ దానికి టైం కావాలి. ఇప్పుడు బైఫర్కేషన్ తర్వాత ముందు నుంచి మేము హైదరాబాద్కి ఎనభై తొమ్మిదిలో వచ్చాం. ఎనభై తొమ్మిది అలవాటు. ఇప్పుడు హైదరాబాద్ మీరు అడగండి, వీధి వీధి ఎవరు ఉన్నారో నాకు తెలుసు, కాలనీ నాకు తెలుసు, అన్నీ తెలుసు. బట్ అట్లా ఆంధ్ర మొత్తం నేను తిరగలేదు. అందులో అక్కడ వచ్చి పోటీ చేయమంటే అది తమాష కాదు. ఎంతోమంది జీవితాల్ని నేను చేతిలో పట్టుకుని ఆడుకుంటున్నాను కాబట్టి అట్లా ఆలోచిస్తున్నాను నేను. అంతే పిలిచాడు, అందరూ పిలుస్తున్నారు, అన్ని పార్టీలు పిలుస్తున్నారు, సార్ రండి సార్ మేము పార్టీ దగ్గర తీసుకెళ్తాం, మీకు టికెట్ ఇప్పిస్తాం అది ఇది అంటున్నారు. అదా కాదు కదా, అలా కాదు.
అంటే విజయ్ విజయ్ తమిళనాడు నుంచి విజయ్ కూడా కొత్తగా పార్టీ పెట్టాడు. ఇప్పుడు కాకపోయినా వచ్చే ఎన్నికల్లో పోటీ చేస్తామని చెప్తున్నారు విజయ్. అంటే తమిళనాడు రాజకీయాల్లో కూడా ప్రభావం ఉండే అవకాశం ఉంటుందా?
చూడండి, ఇప్పుడు ఆయన చేసేదే కరెక్ట్. ఇప్పుడు స్టార్ట్ చేసి నెక్స్ట్ దీనికి ఆయన ప్లాన్ చేస్తున్నాడు, అది కరెక్ట్.
కానీ ఎవరు గెలుస్తారు అనేది అదృష్టాన్ని బట్టి ఉందండి. ఇప్పుడు నేను ఎంజీఆర్ చిన్నప్పటి నుంచి ఎంజీఆర్ గారిని నేను చూశాను, ఎన్టీఆర్ గారిని చూశాను, కన్నడ రాజ్ కుమార్ గారిని చూశాను. సినిమా వాళ్ళు నేను చెప్పేది, మిగతా కాదు. అలాగే జయలలిత గారు మహిళలుగా వాళ్ళ లెక్కలు, వాళ్ళు వేసిన అంటే స్టెప్స్ చాలా జాగ్రత్తగా వేశారు. అంతేగాని ఊరికే ఏదో వచ్చేసి ఆ విధంగా చేయలే. కానీ అందరికీ ఒక ఎసెట్ ఉండేది ఏంటంటే సినిమా. మన ఎన్టీఆర్ గారు కూడా ఏంటంటే సినిమా మెయిన్. ఆయన తర్వాత రాజకీయంలో వచ్చేసి ఆయన అన్నీ నేర్చుకున్నారు. కానీ బ్యాక్గ్రౌండ్ ఎంజీఆర్కి, ఎన్టీఆర్కి, రాజ్ కుమార్కి ఇది. రాజ్ కుమార్ గారు సీఎం అవ్వకుండా ఆయన ఇండైరెక్ట్ సీఎం, సీఎం ఎవరైనా ఆయనే సీఎం అక్కడ, ఆయనకి అనవసరం. అంటే అది ఒక టైపు, ఇది ఒక టైపు. కాబట్టి భవిష్యత్తులో ఎలా జరుగుతుంది మన చేతిలో లేదండి. ఇప్పుడు ఒరిస్సా సీఎం ఉన్నారు నవీన్ పట్నాయక్, ఐదు సార్లు సీఎం కంటిన్యూస్గా, ట్వంటీ ఫైవ్ ఇయర్స్గా సీఎం. అది అదృష్టం అంటే అది. అందుకే చెప్తాను, అదృష్టం కావాలి. ఆ పీట మీద ఎవరు కూర్చుంటారో అదృష్టం కావాలి. కాకపోతే ఇప్పుడు ఇక్కడ నా అంటే ఈరోజు సర్వే, ఎందుకంటే నేను ఆంధ్ర మొత్తం నేను తిరుగుతున్నాను, వెళ్తున్నాను కదా. ఇక్కడ ఏంటంటే అపోజిషన్ పార్టీ అంటే ఇప్పుడు ysrcp కి అపోజిషన్ పార్టీ ఎవరైనా సరే వాళ్ళు కరెక్ట్గా వాళ్ళ క్యాల్కులేషను, అండర్స్టాండింగ్, ఈ సీట్ షేరింగ్, క్యాస్ట్ మ్యాటర్ ఇవన్నీ కరెక్ట్గా లేదనుకుంటే మళ్ళీ తప్పకుండా ysrcp రావడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి.
సార్, రాష్ట్రంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పాలన ఎలా ఉంది సార్?
సో మీ బాధ్యతాయుత నటుడుగా తెలుగు ప్రజలకి, ఇప్పుడు ఇరు ఇరు
ఒకరే అడగాలండి,
సార్, జగన్మోహన్ రెడ్డి పాలన ఎలా ఉంది సార్?
తెలుగు రాష్ట్రాల ప్రజలకి
ఉండండి, ఆయనదే అడుగుతున్నాడు కదా.
ఆయనే అడిగాడు ఇంతసేపు.
ఇరు తెలుగు రాష్ట్రాల ప్రజలకి అభిమా ఇరు ఇరు తెలుగు రాష్ట్రాల ప్రజలకి అభిమాన నటుడుగా మీరు ఉన్నటువంటి నేపథ్యంలోనే బాధ్యత తీసుకొని ఏ పార్టీకి స్టాండ్ బైగా మీరు ఏ నాయకుడిని ప్రమోట్ చేసేటువంటి పరిస్థితులు ఏమన్నా ఉన్నాయి?
ఇప్పుడు మేనిఫెస్టో ఏంటి, ఇప్పుడు ఉన్నవాళ్ళు ఏం చేశారు, కొత్త మేనిఫెస్టో ఏంటి, దాంట్లో కూడా మేనిఫెస్టోలు ఎన్ని పనులు జరుగుతాయి, ఎన్ని జరగదు, అది నేను చూసి అవసరం అయితే నేను నన్ను రమ్మంటే నేను తప్పకుండా వేస్తాను.
అంటే ఇరు పా ఇరు పార్టీల నుంచి ఆఫర్ ఉంది సార్ మీకు, ఇరు పార్టీల నుంచి మీకు ఆఫర్ ఉంది కాబట్టి ఆ అధినాయకులు
అంటే ఇప్పుడు ఇరు పార్టీలు ఎందుకు చెప్తున్నారు, చాలా పార్టీలు ఉన్నాయి. ఇప్పుడు బీజేపీ ఉంది, కాంగ్రెస్ ఉంది, ysrcp ఉంది, తెలుగుదేశం ఉంది, jenasena ఉంది, కమ్యూనిస్ట్ పార్టీ ఉంది, ఇన్ని ఉన్నాయి కదా. సో నేను అలా మైండ్ ఫిక్స్ చేయలే. ఎవరు మేనిఫెస్టో, కొత్త మేనిఫెస్టో పెట్టి ముఖ్యంగా పేద ప్రజలకి ఏ విధంగా ఉపయోగపడుతుంది అంటే వైద్య విషయంలో ఫస్ట్, నెక్స్ట్ ఇల్లు, నెక్స్ట్ ఇది ఇది ఎవడు ఫస్ట్ ఇవ్వగలదు, ఎందుకంటే ఆ సెక్టరే ఇబ్బందులు ఉన్నారు. నెక్స్ట్ మిడిల్ క్లాస్ వాళ్ళు. అన్నిటికన్నా ముఖ్యం ఏంటంటే నేను చెప్తున్నాను, ఈరోజు సీనియర్ సిటిజన్స్ అందరూ మర్చిపోయారండి. సీనియర్ సిటిజన్స్ ఎంతోమంది ఉద్యోగం చేసిన వాళ్ళు, వాళ్ళు కరెక్ట్గా ట్యాక్స్ కట్టారు కదా. ఈరోజు వాళ్ళకి ఏదైనా వైద్య సౌకర్యాలు కావాలంటే వాళ్ళు పాపం చాలా ఇబ్బందులు ఉన్నారు. అందులో కొందరు పిల్లలు వాళ్ళని చూసుకుంటున్నారు, కొందరు పిల్లలు వదిలేసి వెళ్ళిపోతున్నారండి. నేను ఒకటే చెప్తున్నానండి, సీనియర్ సిటిజన్స్కి ఆఖరి రోజు వరకు వాళ్ళని చూసుకోవాల్సిన బాధ్యత గవర్నమెంట్, అంటే ట్యాక్స్ కట్టిన వాళ్ళు.
ట్యాక్స్ కట్టిన వాళ్ళు ఎట్లా మర్చిపోతామండి? రేపు మనకు కూడా అదే పరిస్థితి వస్తుంది. మనకు కూడా అన్నీ ఈ విధంగానే వయసు అయిపోయింది అని వెళ్ళిపో అంటారు. ఏ ట్యాక్స్ కట్టడంతోనే ఇన్ని విషయాలు జరిగింది, రోడ్డు బ్రిడ్జ్ అన్నీ జరిగింది. అది ఫస్ట్ చేయాలి. ఇది నా వన్ ఆఫ్ my point మేనిఫెస్టోలో. అలాగే వైద్య విషయం, ఎందుకంటే వైద్యం చాలా ఇంపార్టెంట్. ఫస్ట్ వాళ్ళు కోర్టుకి వెళ్తే కోర్టులో తిప్పించడం కాదు, సీనియర్ సిటిజన్స్కి ఫాస్ట్ ట్రాక్ పెట్టాలి సెపరేట్గా. అది మహిళలైనా సరే ఎవరైనా సరే. ఎందుకంటే ఆ సీనియర్ సిటిజన్ కదా, వాళ్ళేం పీకుతారు అనుకుంటారు, వాళ్ళే పీకుతారు. వాళ్ళు తలుచుకుంటే వాళ్ళు గవర్నమెంట్ని మార్చవచ్చు. వాళ్ళ సంగతి ఎవరు చూసుకుంటారు? పిల్లలు చూసుకుంటే ఓకే, కానీ వాళ్ళకి ఎలా ఉంటుంది, పిల్లల మీద ఎన్ని ఎన్ని రోజులు మనం బ్రతుకుతాం, మనకంటూ మనం ఏదో చేసుకోవాలి కదా అని. అందులో అరవై రెండు దాటిన తర్వాత వాళ్ళు ఏమీ పేషెంట్లు కాదు, వాళ్ళు కూడా ఏదైనా ఉద్యోగాలు అంటే short term four hours job చెప్తే వాళ్ళకి నాలుగు డబ్బులు వస్తాయి, వాళ్ళ పనులు వాళ్ళు చూసుకుంటారు, వేరే వాళ్ళ మీద ఆధారపడకుండా. ఇలాంటిది మేనిఫెస్టోలో పెట్టమంటాను. నేను ఆ ఫ్లైఓవర్ కడతాను, టవర్ బిల్డింగ్ కడతాను, అది కాదు. మరి అలాంటి వాళ్ళ పరిస్థితి ఏంటి? అది ఇట్లాంటి కొత్త మేనిఫెస్టోలు పెట్టి ప్రాక్టికల్గా జరిగేది, మహిళల్ని కూడా రక్షించేది. ముఖ్యంగా మహిళలకి రక్షణ లేదు, భారతదేశం మొత్తం తీసుకుంటే లేదు. అర్ధరాత్రి పన్నెండు గంటల తర్వాత ఎవరైనా అమ్మాయిని విడిగా వెళ్ళమని చెప్పండి, కుదరదు. సో వాళ్ళకి రక్షణ ఏంటి ఫారిన్ కంట్రీ లాగా. తర్వాత ఫాస్ట్ ట్రాక్ అంటున్నారు, ఫాస్ట్ ట్రాక్ లేదు, ట్రాక్ చాలా స్లోగా ఉంది, ఎవిడెన్స్ డిలే చేస్తున్నారు. వాళ్ళకి సపోర్ట్ ఉంటే అది వెనక్కి వెళ్ళిపోతుంది. పేదవాడు పిల్లలు ఏదైనా రేప్ అయిపోయి మర్డర్ అయిపోతే ఏదో కొంచెం హడావడి, దాని తర్వాత క్లోజ్, అలా జరగకూడదు. ఈరో ఈరోజు వాళ్ళ ఇంట్లో, రేపు మన ఇంట్లో జరగవచ్చు, జరిగిన తర్వాత బాధపడ్డం కాదు. సో ఇలాంటి ప్రాక్టికల్ విషయాలు నేను అన్నీ తిరుగుతున్నాను కాబట్టి ఇలాంటి విషయాలు అన్నిటికీ చేస్తే తప్పకుండా ఆలోచించి, నా అవసరం ఉంటే నన్ను పిలిస్తే నేను ఆలోచించి వెళ్తాను
సో ఇన్ని మేనిఫెస్టోలు పెడితే ఏ పార్టీ పెడితే దానికి మీరు సపోర్ట్ ఉంటారు.
తప్పకుండా. అంటే అందరూ చెప్పాలి, ఈ పార్టీ మంచి మేనిఫెస్టో పెట్టారు, ఇది మనకు కావాలి అని చెప్పాలి. అంతేగాని ఈ మిగతాన్ని ఇప్పుడు మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కి కొన్ని చేతుల్లో ఉంటాయండి, వాళ్ళు చేసుకోవచ్చు. కోటీశ్వర్లు అయితే ఏం అవసరంలా, వాళ్ళు అన్ని పార్టీలకు డబ్బులు విసురుతారు, ఎందుకంటే వాళ్ళకి పెట్టుకుంటారు. మధ్యలో సఫర్ అయ్యేది ఎవరంటే middle class, poor class. So వాళ్ళని ఎవరు సపోర్ట్ చేస్తారు? నేను ఇప్పుడు చెప్పిన పాయింట్లు ఇది యూత్కి ఎంప్లాయ్మెంట్, ఎంప్లాయ్మెంట్ లేకనే పాపం వాళ్ళని దేశం వదిలేసి వెళ్ళిపోతున్నారు. ఇక్కడ అన్నీ చదువుకొని ఎంప్లాయ్మెంట్ లేక ఈ చదువు తీసుకెళ్ళి విదేశాల్లో పెడుతున్నారు. ఎలా మరి ఇండియా ఉన్నత స్థాయికి ఎదగాలి, ఎదగాలంటే ఎట్లా ఎదుగుతుంది? వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలి, చెయ్యాలి చదువుకున్న వాళ్ళకి. అట్లా కొన్ని నా ఐడియాలు ఉన్నాయి, అవన్నీ చేస్తే తప్పకుండా నేను చేస్తాను.
సార్, ఎలక్ట్రల్ బాండ్ రద్దు పైన మీ అభిప్రాయం?
నేను దాని గురించి నేనేం కామెంట్ చేయను, అవన్నీ చాలా ప్లస్ ఉన్నాయి, మైనస్ ఉన్నాయి.
సార్, జగన్ జగన్మోహన్ రెడ్డి గారి పాలన ఎలా ఉంది సార్?
అది ఎవరండి?
జ- వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పాలన ఎలా ఉంది?
నేను ఎక్కడ, నేను తెలంగాణలో ఉండి నేను ఆయన ఎలా తెలుసు నాకు?
ఎలా అంటే ఇప్పుడు ఇక్కడ వైద్యం వైద్యం విద్య అంతా కూడా ఇక్కడ నాడు నేడు
ఏమండి ఇప్పుడు ఇప్పుడు ప్రతి ఒక్కరు ఈరోజు ఏమంటారు, పార్టీ వాళ్ళు మా పార్టీ గెలుస్తుంటారు, మేము కాదంటామా? మొన్న కేసీఆర్ది ఏం జరిగింది?
అంటే ఆయన మేనిఫెస్టోలో పెట్టినట్టు ప్రతి ఒక్కటి చేశారు.
కేసీఆర్ బ్రహ్మాండంగా చేశారు.
టీఆర్ఎస్ పార్టీ వచ్చిన తర్వాత, అంటే అంతకుముందు సీఎంల కన్నా కేసీఆర్ వచ్చిన తర్వాత బ్రహ్మాండంగా చేశారు. అందరూ ఏమన్నారు, ఖచ్చితంగా కేసీఆర్ గారే వస్తున్నారు. నేను కూడా చెప్పాను. కానీ అక్కడ ప్లేట్ ఉల్టా తిరిగిపోయింది. అంటే ఏంటి, అక్కడ ఎవరికో ఏదో ఒకటి అందల. సో మాకు తెలియదు ఇప్పుడు ఆయన బాగా చేస్తున్నారా ఆయన బాగా చేయట్లా తెలియదు. యాజ్ ఆన్ టుడే అదే చెప్తాను కదా, ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ అండి. అంటే ఇప్పుడు అపోజిషన్ పార్టీ వాళ్ళు వాళ్ళ స్ట్రాటజీ చాలా కరెక్ట్గా చేయాలి. ఏదో కన్ఫ్యూజ్ అయిపోయి ఏదేదో చెప్పి గజిబిజి కాదు, క్లియర్గా ఉండాలి. ఇది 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 ఉండాలి. అంటే ఇప్పుడు చేస్తున్న దానికన్నా బెటర్గా చెప్పాలి. ఇప్పుడు ఆయన జగన్ గారు ఏం చెప్తారంటే పేద ప్రజలు ఎస్సీ ఎస్టీ వర్గం చాలా హ్యాపీగా ఉన్నారు అంటారు. ఒక వర్గం సాటిస్ఫాక్షన్ లేదు, మరి వాళ్ళు సాటిస్ఫై అవ్వాలి కదా. నేను అందుకే చెప్తాను, Hindu, Muslim, Christian, Sikh, Parsi, Jain, Buddhist వీళ్ళందరూ హ్యాపీగా ఉండాలి, అన్ని కులాలు హ్యాపీగా ఉండాలి, అందరూ వాళ్ళ వాళ్ళ రిజర్వేషన్ బట్టి హ్యాపీగా ఉండాలి. అది చేయండి, నేను తప్పకుండా ఆ పార్టీకి నేను సపోర్ట్. నాకు ఏమి టికెట్ వద్దు, బకెట్ వద్దు నాకు. ఓకే.